హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Padmaja's teluginti vantalu. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే ఈ పల్లీ పట్టీని నోటికి తింటున్నప్పుడు అతుక్కుపోకుండా పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి, వాళ్ళకి ఇప్పుడు నేను చూపించే విధంగా పక్కా కొలతలతో ఈ పప్పు చెక్కని ప్రిపేర్ చేసి ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఇవ్వండి. ఒకటికి రెండు కావాలని అడుగుతారు. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను రెండు కప్పుల పల్లీలను తీసుకుంటున్నాను. బాండీలో వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పప్పు లోపల వరకు వేగే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. నేను రెండు కప్పులు పల్లీలు తీసుకున్నాను కదండి, ఇవి నాలుగు వందల గ్రాముల వరకు ఉంటాయి. చూశారు కదా, ఇలా చేత్తో ప్రెస్ చేస్తే పై లేయర్ అంతా వచ్చేయాలన్నమాట. అలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు ఇప్పుడు మనం ఈ అదే బాండీలో బెల్లం తీసుకుందాం. రెండు కప్పుల పల్లీలు తీసుకున్నాను కదా, కప్పుకి ముప్పావు కప్పు బెల్లం చొప్పున కప్పున్నర బెల్లం తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. కప్పుకి కప్పు బెల్లం కూడా తీసుకోవచ్చండి, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే. బెల్లం కరిగేలోపు ఈ పల్లీల పైన పొట్టు తీసేసుకుందాం. పల్లీలన్నింటినీ ఇలా క్లాత్లో వేసేసుకుని ఒకసారి టై చేసేసుకుని ఇలాగా నేల మీద రెండు మూడు సార్లు ఇలా కొట్టేస్తే మొత్తం పై పొట్టంతా ఊడి వచ్చేస్తుందండి. ఇప్పుడు తీసి చూస్తాను, చూసారా, మొత్తం అంతా వచ్చేసి పల్లీలు కూడా స్ప్లిట్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఇలాగా మన స్ట్రెయినర్ ఉంటుంది కదండి, దానిలో వేసుకుంటే పొట్టంతా కిందకి దిగిపోతుంది, పల్లీలు సపరేట్ అయిపోతాయి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో, మన కిచెన్ కూడా మెస్ అవ్వకుండా ఉంటుంది. ఈలోపు బెల్లం మెల్ట్ అయిపోయింది. దీన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుంటే ఏదన్నా డస్ట్ ఉంటే దీనిలోకి స్ట్రెయిన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ మెల్ట్ చేసుకున్న బెల్లం పాకంని మళ్ళీ ఈ కడాయిలో వేసుకుని పాకం పట్టుకుందాం. నేను యూజ్ చేసే బెల్లం వచ్చేసి పాత బెల్లం అండి, అందుకే కాస్త డార్క్ కలర్లో ఉంది. మీరు ఏ బెల్లం యూజ్ చేసినా సరే ప్రాసెస్ మాత్రం సేమ్ ఉంటుంది. ఈ పాకం రెడీ అయ్యేలోపే ఒక ప్లేట్కి మనం నెయ్యితో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి పాకం ఎలా వచ్చిందో. ఇది ఉండపాకం వచ్చిందనమాట. ఇది ఇంకో స్టేజ్ అండి. ఇలా ప్రెస్ చేస్తే బెండ్ అయిపోతుంది చూసారా. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు ఫైనల్లీ చూడండి, ఇలా వేస్తే వెంటనే ప్లేట్లోంచి సపరేట్ అయిపోవాలి. సౌండ్ కూడా చూసారా, ఇలా రావాలన్నమాట.
మనం చేత్తో పట్టుకుని ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోవాలన్నమాట. ఇప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని పల్లీల్ని ఈ పాకంలో వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి మిక్స్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోకూడదండి, సిమ్లోనే ఉంచుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం పాకం అంతా పల్లీలకు పట్టే వరకు మిక్స్ చేసేసుకుని మనం ముందే గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా ప్లేటు, అందులో ఈ పాకాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాన్ని అడుగున కాస్త నెయ్యి రాసుకుని మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పాకం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే వరకు ఇలాగా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్రకి ఆయిల్ రాసుకుని కూడా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాస్త ఒక్క నిమిషం చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగా ఒక నైఫ్తో షేప్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈజీగా పీసెస్ కట్ అవటానికి ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మన పల్లి పట్టి చల్లారిపోయిందండి. ఇప్పుడు ప్లేట్ని ఒకసారి బ్యాక్ నుంచి ప్రెస్ చేసుకుని నైఫ్తో ఒకసారి లేపేస్తే ఇలా వచ్చేస్తుంది. ఎటువంటి బటర్ పేపర్ కూడా అవసరం లేకుండా పర్ఫెక్ట్గా పల్లి పట్టి వచ్చేస్తుందండి. నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేశారంటే చూసారా. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లు పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఇలాగే పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉంటాయి. టేస్టీ అండ్ హెల్దీ పల్లీ పట్టీని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పద్మజాస్ తెలుగింటి వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.